ప్రేక్షకులకు నిజమైన వినోదాన్ని, ఉన్నత విలువలను చాటిన నాటి తరం సినిమాలపై పరిశోధన నిరంతరం జరగాలని, నేటి తరానికి ఆ విశేషాలను అందించాలని చైతన్య వేదిక అధ్యక్షుడు డాక్టర్ పాటిబండ్ల దక్షిణామూర్తి అన్నారు. తెలుగు సినిమా డ్రీమ్ గర్ల్ కాంచనమాల జీవితంపై తీసుకువచ్చిన మోనోగ్రాఫ్ పుస్తకావిష్కరణ శుక్రవారం సాయంత్రం ఆవిష్కరించారు.
ఒకనాటి ఆంధ్రుల అందాల సినీతార కాంచనమాల జీవితంపై తెలుగు సినిమా డ్రీమ్ గర్ల్ కాంచనమాల పేరుతో గుంటూరుకు చెందిన చరిత్ర పరిశోధకుడు పారా అశోక్ కుమార్ సంపాదకత్వంలో తీసుకొచ్చిన మోనోగ్రాఫ్ పుస్తకావిష్కరణను చైతన్య వేదిక అధ్యక్షులు డాక్టర్ పాటిబండ్ల దక్షిణామూర్తి ఆవిష్కరించారు. శుక్రవారం సాయంత్రం భారత సాంస్కృతిక సహకార స్నేహ సంఘం ఆధ్వర్యంలో గాంధీనగర్లోని కార్యాలయంలో ఏర్పాటు చేసిన సభలో డాక్టర్ దక్షిణామూర్తి మాట్లాడుతూ ఉత్తమ సినిమాలను ప్రోత్సహించాలనే భావంతో క్లాసికల్ ఫిల్మ్ సొసైటీని ఏర్పాటు చేసి దశాబ్దాల పాటు కృషి చేసినట్లు ఆయన గుర్తు చేసుకున్నారు. చివరి రోజుల్లో తెనాలిలో నివసించిన కాంచనమాలకు వైద్య సలహాలను ఇచ్చినట్లు కూడా ఆయన చెప్పారు. ఆమె జీవితాన్ని పరిశోధించి చక్కని పుస్తకంగా తీసుకొచ్చిన అశోక్ కుమార్ను ఆయన అభినందించారు. ప్రజా సాహితీ ప్రధాన సంపాదకుడు కొత్తపల్లి రవిబాబు మాట్లాడుతూ బాలీవుడ్ నటీమణి హేమమాలిని కన్నా ముందే తెలుగునాట డ్రీమ్ గర్ల్గా కాంచనమాల వెలుగొందారని చెప్పారు. ఆమె చరిత్రను నేటి తరానికి పరిచయం చేయటం గొప్ప విషయమని అన్నారు. ఆచార్య గుజ్జర్లమూడి కృపాచారి మాట్లాడుతూ కాంచనమాలతోనే తెనాలికి ఆంధ్ర ప్యారిస్ అని పేరొచ్చిందని చెప్పారు. విశ్వవిద్యాలయాలు చేయాల్సిన చరిత్ర పరిశోధన కృషిని కొనసాగిస్తున్న అశోక్ కుమార్ అభినందనీయులని అన్నారు. వివేక విద్యా సంస్థల డైరెక్టర్ డాక్టర్ రావిపాటి వీరనారాయణ తన ప్రసంగంలో పాత సాహిత్యాన్ని, వివిధ అంశాలకు సంబంధించిన లక్షలాది పుస్తకాలను డిజిటలైజ్ చేస్తూ భావితరాలకు పదిలం చేస్తున్న మనసు ఫౌండేషన్ కృషిని, అందుకు అశోక్ కుమార్ తోడ్పాటును ప్రశంసించారు. సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు మొవ్వ సత్యనారాయణ మాట్లాడుతూ సాహిత్య, సాంస్కృతిక కళారంగాల్లో తెనాలి ఖ్యాతి తరగని గనితో సమానమన్నారు. పుస్తక సంపాదకుడు పారా అశోక్ కుమార్ తన ప్రసంగంలో వివిధ రంగాల్లో తెనాలి చేసినంత తలసరి కంట్రిబ్యూషన్ ఈ భారతదేశంలో మరే పట్టణం లేదని చెప్పారు. ఇంతటి వైవిధ్య నగరం దేశంలో మరొకటి లేదన్నారు. వివిధ రంగాల ప్రముఖులు, సంస్థలకు చెందిన మోనోగ్రాఫ్ పుస్తకాలను సిరీస్లా తీసుకురావాలని భావిస్తున్నట్లు చెప్పారు. జాతీయ ఉత్తమ ఉపాధ్యాయుడు డాక్టర్ అయినాల మల్లేశ్వర స్వాగతం పలికారు. Doctor K Ramaraju, Lalitananda Prasad, Edlapati Venkateswararao, Jugash Vali, G S Nageswararao, Kondamudi Ramesh Babu, Arajyula Khanna, Annapurna, Lakkaraju Lakshmanarao, Lakshmana Sastry, Chandu Surya, Kanyaganti Madhu పాల్గొన్నారు. ఇస్కఫ్ ప్రతినిధి బొల్లిముంత కృష్ణ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు.
తెనాలిలో ఉండేటటువంటి ఆలయాల్లో ప్రముఖమైనటువంటి ఆలయం ఇక్కడ జైన్ టెంపుల్ అని అన్నారు. అది ఇప్పుడు మన పాత శివాలయం అనబడేటటువంటిది జైన్ టెంపుల్. ఇవన్నీ చాలా స్పష్టంగా ఉన్నాయి. ఈ ఐతానగర్ పాలెంలోనే, ఐతానగర్ పాలెం నుంచి తెనాలి రావడానికి ఆ రోజుల్లో టోల్ గేట్ ఒకటి ఉండేది.
చాలామందికి తెలుసో లేదో, ఆ టోల్గేట్ దగ్గర సైకిల్ దిగి వెళితే ఉచితంగా వెళ్ళొచ్చు, సైకిల్ మీద వెళితే రెండు దమిడీలు కట్టాలి. అంచేత చాలామంది మనలాంటి కుర్రోళ్ళు, మనలాంటి అంటే వాళ్ళందరూ కూడా ఆ రోజుల్లో చక్కగా సైకిల్ నడిపించుకుంటూ వెళితే ఏమనేవాళ్ళు కాదు, సైకిల్ తొక్కుకుంటా వెళితే మాత్రం రెండు దమ్మిడీలు కట్టాల్సిందే.
ఆనాటి
అంటే తెనాలికే ఐతానగరపాడికి అటువంటి టోల్గేట్ ఉండేది అని చెప్పి చెప్పడం కోసమని ఈ విషయం చెప్తున్నాను. ఇటువంటి చరిత్ర కలిగినటువంటి తెనాలిని ముఖ్యంగాను మనకి ఆంధ్ర ప్యారిస్ అనే మాట రావడానికి కేవలం కారకురాలైనటువంటి వ్యక్తి కాంచనమాల. ఆమె వల్లే మనకి తెనాలికి మనకి ఆంధ్ర ప్యారిస్ అని వచ్చింది. పక్కనే కాలువలుండి కాదు, కాలువల్లో పడవలు కూడా లేవు. ప్యారిస్ నేను వెళ్ళాను, చాలాసార్లు వెళ్ళాను. పక్కనే చాలా అద్భుతమైనటువంటి లాంచ్లు అవి తిరుగుతూ ఉండేవి, కమర్షియల్గా ఇప్పుడు కూడా తిరుగుతూనే ఉన్నాయి. అయినా కానీ ఆమె వల్ల, ఆమె చేసినటువంటి చక్కని అభినయం వల్ల ప్రపంచానికి పేరు వచ్చింది. ఇంకో తమాషా ఏంటంటే,
తెలియని ఒక సినిమా ఉంది, ఆవిడ నటించారు అని చాలామందికి తెలియదు. కానీ అనాథ బాల అనే ఒక సినిమా, అది సెట్స్లోకి వెళ్ళలేదు, కానీ పాటలు రికార్డ్ అయినాయి. అవి రెండు పాటలు రికార్డ్ అయినాయి న్యూటౌన్ స్టూడియోలో. ఆ వివరాలు కూడా నేను సేకరించగలిగాను. ఇవన్నీ కూడా నేను కాంచనమాల నటన గురించి కానీ వివాదాల గురించి కానీ నేను విశ్లేషించబోవడం లేదు. నేను కాంచనమాలకు సంబంధించిన సమగ్ర సమాచారాన్ని ఒక పుస్తక రూపంలో తీసుకురావాలనే ప్రయత్నంలో భాగంగా ఈ చిన్న పుస్తకాన్ని తీసుకొచ్చాను. అయితే.
చాలా సంతోషంగా కమ్యూనిస్టు భా భావాలు కలిగిన వాళ్ళు ఆయన శిష్యులు. వీళ్ళిద్దరు గొప్ప వాళ్ళని ఒక వేది మీద చుట్టూ ఇదే మొదలండి. ఆ పేరేంటండి, లేడీ కృష్ణాబాయి గారు, సంగీత గారికి అభిమాని ఆమె కూడా ఇప్పుడు కూడా బతికుంది తొంభై ఏళ్ళ పైన. ఆ కృష్ణాబాయి గారు అన్నారు, ఇంత గొప్ప వాళ్ళని వీళ్ళిద్దరినీ ఒకే మీద చూడటం ఇదే సా మొదటిసారి, మీకు ధన్యవాదాలు అన్నారు. ఇద్దరూ చాలా అభిమానించుకునేవారు శ్రీశ్రీ కూడా. ఒకరంటే ఒకరి విపరీతమైన గౌరవం ఆయన కవిత్వం మీద, ఈయన వచ్చిన కథల మీద ఆయనకి. సరే, ఆ విధంగా ఉండగా ఏంటి డాక్టర్ ఏంటి, ఫిలిం సొసైటీ పెట్టడం ఏంటి, సినిమాలు ఏంటి అని కొంతమంది అనుకున్నారు. నేను లెక్క చేయలే. ఇప్పుడు దాకా నేను మానేసా ఐదేళ్ళ నుంచి. అబ్బాయి చూస్తున్నాడు, ఒక వారం రోజుల నుంచి ఆయన రెస్ట్ లీవ్లో ఉంటే నేనే చూడాల్సి వచ్చింది. రెండింటికి వెళ్ళి ఇప్పుడే నిద్రపోయి లేచా. అంతకుముందు బాగా రెస్ట్ తీసుకున్నాను. చిన్నప్పుడు మనం ఆడుకుంటామే పిల్లలు చెడుగుడు ఇట్లాంటి గోడలు దూకటం చిన్న చిన్న అట్లా మనందరికీ ఎట్లా ఇష్టం ఈ సినిమాలో నా మనసులో అట్లా మొదలుపడింది. పాత సినిమాలే గొప్పవి. అశోక్ కుమార్ గారి లాగా రీసెర్చ్ చేసేవాళ్ళు ఇంకా ఎంతోమంది ఉద్భవించాలి. ఆయన.